ఫాస్ట్ సాన్వి, ఫాస్ట్ సాన్వి అనాలరా మైరా, ఎంకరేజ్ అయ్యి.
చీ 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 రియా ఫాస్ట్.
అంటే ఇప్పుడు వెనక తొయ్యాలా? సాన్వి గారు కరెక్ట్ సైజ్ సరిపోయింది. Saanvi run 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 run.
Saanvi run, Saanvi run. వచ్చి నువ్వు చేతురా. ఎంకరేజ్ చూస్తుంటుంది.
నువ్వైతే అమ్మా అమ్మా కింద పడ్డమ్మా, నొప్పైంది నొప్పైందమ్మా అనుకుంటా నువ్వు వచ్చేదానివి. వాళ్ళు చూడు ఇప్పుడు సాన్వి ముందా?
పెద్ద చీమ.
సాన్వి వంగదేరా.
వినబడుతుంది కదా.
ఆ, అంటే వంగితే బోర్లా పడుతుందని. సాన్వి బెండుగా వంగవేరా మైరా, అట్లేనా కింద పడతావు అట్లే. మైరా పాప చెప్పిన మాట నేను.
వంగవేంటి? ఏయ్ వంగుదురా అయిందా? నువ్వు వంగాలి కదరా.
నాకు నేను
ఆగు, అక్కడ అయిపోయినాక తీస్తా.
వద్దు. సరే అమ్మ స్వామి, నాకు అర్థమైంది. నేను నీ చంపాలు కొనుక్కోను అన్నాడు.
వాటర్ బ్రేక్ పడ్డరా షార్ట్.
నువ్వు కూడా నేర్చుకోవమ్మా.
మైరా ఇప్పుడు నేను తీస్తా చెప్పిగా.
అమ్మ పడుతుంది.
మైరా పడ్డు చెప్పిగా.
కాయలే ఆపే కొయ్యలే ఆపే చిక్కయ్య
ఏం చెప్తున్నావు? ఇదేనా
తున్నయ్య చిక్కయ్య చిక్కయ్య అంటే వేలది.
కింద దిగు. హనీ ఎందుకు చేయట్లేదు ఈరోజు స్కేటింగ్?
ఈరోజు అందుకే
ఎందుకు దెబ్బ తగిలింది?
ఏ చెప్పొద్దు.
హనీ
మా
ఓషన్ పార్క్ వెళ్ళి కింద పడింది, దెబ్బ తగిలింది, అందుకే హనీ బయట కూర్చుంది కదా మైరా. డాన్స్ చేసింది చాలులే.
కాళ్ళు కాళ్ళు పెట్టక నువ్వు ఈడ పెట్టినావు.
మంచిగా పోయి ఇది బాగుంది కదరా రౌండ్ వేసేది.
అని ఇంకో చేసిన. నీకు ఒకటి తెలుసామా? ఒక రోజు ఇద్దరిద్దరు కాదమ్మా, నలుగురు ముగ్గురిని నేను వెనకాల పుష్ చేసినమ్మా.
తెలుసు. ముగ్గురు మన నలుగురిని పుష్ చేసినావు. ఇవాళ ఎందుకు ఒక్కళ్ళు పుష్ చేయటానికి పోవటానికి భయపడి కూర్చున్నావు?
భయపడి కాదు, ట్రైనింగ్ మా.
మరి ఆడితే ఏమవుతుందిరా?
You can't understand my feelings మా.
అబ్బా ఇప్పుడు చిన్న చిన్న దెబ్బలు భయపడితే పెద్ద అయినాక పెద్ద పెద్ద దెబ్బలు ఉంటాయి తెలుసా?
అప్పుడు హాస్పిటల్ పోవాల్సిందే
ఇవన్నీ ఫేస్ చేస్తేనే స్ట్రాంగ్ అవుతారు.
తెలుసా? హాస్పిటల్
చిన్న చిన్న దెబ్బలు భయపడకుండా ఉండాలి,
అరే దానికి వేసిండు చూడు, నెట్ దీనికి వేయలే.
గట్టిగా అవుతారు, స్ట్రాంగ్ అవుతారు. దానికి కూడా వేసిర్రు అనుకుంటున్నారా?
వేయలేమా?
వేయలేదా?
వేస్తే అట్లా కనపడుతుంది అమ్మా.
అవునవును కరెక్టే.
ఒక దానికి వేసి ఇంకొక దానికి.
In position, set, ready, dance. ఇంకో ఇన్నో రెడీ సెట్ అంటే ఇటు మా రెడీ అంటే ఉంగాలి, సెట్ అంటే ఇట్లా కాదు ఇట్లా పెట్టాలి. గో అంటే స్పీడ్ స్పీడ్ ఉంటుంది. అలా ఇది ఇట్లా
అట్లా కూర్చోద్దని చెప్పిన కదా.
ల్యాప్స్ ఎన్ని ల్యాప్స్ మా?
ఏమో వినలే నేను. సామిగాడికి వాళ్ళందరూ అడ్డం వస్తుర్రు, అందుకే అయిపోతుంది పాపం.
ఇక స్పీడ్ స్పీడ్ ఏది?
మస్తు ఊపుతారా సామిగాడు.
అగో ఆయన రాలే అనుకో స్పీడ్ చేస్తారు కదా, ఆయన రాలే అనుకో ఆయన చేస్తారు స్పీడ్.
ఓ ఓ, ఓ, కింద పడాలి ఇద్దరు.
అమ్మ, ఆయన స్పీడ్ చేస్తారు కదా, ఆయన రాలే అనుకో చూడు స్పీడ్ అనుకుంటున్నారు కదా.
ఆ, ఉమ్, ఉమ్, ఆగ్రా.
అలా ఆయన చేస్తున్నారు స్పీడ్, ఆయన స్పీడ్ చేస్తారు.
తెలుసు. వాళ్ళు రావట్లేదు, వాళ్ళు హాలిడేస్ అని వాళ్ళు రావట్లేదు అనుకుంటా. హాలిడేస్కి ఊర్లలోకి వెళ్ళిపోరేమో, అమ్మమ్మల ఇళ్ళకి.
అమ్మాయి మైరా చూడమా, కొద్ది కూడా భయం లేకుండా. రియా పోతుందా? ఆఫ్.
అని
నీకు కేక్ ఇప్పియా, పానీపూరి కూడా ఇప్పియా.
ఇంటికి పోయినాక మైరా కేకు, కూల్ డ్రింకు, పానీపూరి, చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ ఉన్నాయి, మంచి కూర్చో.
మంచిగా అంటే కూర్చో, అప్పుడే మనం చెప్తాం.
ఏంటిది?
అది అమ్మ అది సాంగ్ ఉంటాయా? నువ్వు హీరోవా, ఇది సినిమానా? అదే మేము ఇద్దరం చెప్తాం. పోతా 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 ఫస్ట్ ఇస్తావా? అది మళ్ళా చూడు సాంగ్.
నల్లగా వస్తున్నాయి ముఖాలు.
నువ్వు మైరా నా పక్కన ఉంటే నేను కూడా తెల్లగా పడతా.
ముఖాలు నల్లగా అయినాయి. ఆహా, చీకటి పడుతుంది కదా, లైటింగ్ లేదు కదా, అందుకే అట్లా
కుకుతూ ఇట్లా వీడియో
సాన్ని కరెక్ట్గా పొజిషన్ తీసుకున్న టైంకి అడ్డం వస్తున్నారు రా.
అమ్మా.
ఎందుకు స్లో అయింది? అటనా ఏడా మైరా? కోతులాటనా ఏడా? నీ బ్యాగ్ బాగుంది మైరా.
అగో ముందర చూడు ఎంత బ్రాండెడ్ గా చిన్న బ్యాగ్ కూడా స్కై బ్యాగ్ అని పెట్టిండు.
బ్రాండ్ రా, బ్రాండ్ అంతే.
మైరా నువ్వు అంటే బ్రాండ్ అంట. నా బ్యాగ్ ఏదో.
మైరా బ్రాండ్ కాదు, బ్యాగ్ బ్రాండ్.
మైరా కూడా చాలా బ్రాండ్. అమ్మో మైరా బల్లి చూపించింది.
ఏమన్నది నాన్న అది?
మైరా నా మైరా నేను ఇట్లా పడేస్తా. ఓకే రెడీ? రెడీ? అమ్మ మైరాని పడేస్తున్నా.
వద్దు, దెబ్బలు తగులుతాయి.
అదే.
దెబ్బలు తగులుతాయి, వద్దు.
నేను పట్టుకుంటా.
ఏమొద్దు, దించకు. నోట్లు తినానా, దానికి డస్ట్ ఉంటుంది, నోట్లో పెట్టకు.
వన్ అట్లా.